హాయ్ my dear friends, ఈరోజైతే Cut work embroidery డిజైన్తో మీ ముందుకు వచ్చేసానండి.
అంతేకాదు, ఒక చిన్న కథను కూడా తీసుకొచ్చేసాను.
ఈ కథ మాత్రం మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అందరికీ వినిపించండి, మీరు చెప్పండి, ఓకేనా? కథలోకి వెళ్ళే ముందు welcome to embroidery reels by Sri.
ఇంకా ఎలా ఉన్నారు అని అడగను, మీరందరూ అందంగా ఆరోగ్యంగా ఉన్నారు అంతే.
సరే, ఇక్కడ పీకాక్ బార్డర్ వచ్చిందండి శారీలో పాటు బ్లౌజ్ పీస్లో కూడా హ్యాండ్స్కి డిజైన్ వేస్తున్నాము. ఈ బార్డర్లో మనము Cut work ఇచ్చామన్నమాట. ఇలాగా అంచు లాస్ట్ అంచులోకి ఓన్లీ Cut work మనము పీకాక్ని డిస్టర్బ్ చేయకుండా ఎండ్లో మనము Cut work మోడల్ ఇచ్చామన్నమాట. ఈ డిజైన్ హ్యాండ్స్ డిజైన్ సెలెక్ట్ చేసి ఆ ఫ్లవర్స్ అది ఏమీ వేయకుండా ఓన్లీ Cut work తీసుకొని ఫస్ట్ వర్క్ Cut work వేసినాక ఆఫ్ చేసుకోవడం అనమాట. ఇంకా ఫ్లవర్స్ వేయకుండా మనం మరి లాస్ట్ బోర్డర్ వరకు రావాలంటే మనం ఖచ్చితంగా అక్కడ ఆ బ్లౌజ్ పీస్కి వేరే క్లాత్ అనేది యాడ్ చేయాల్సిందేనండి. వేరే క్లాత్ యాడ్ చేస్తేనే అప్పుడు మనకి కార్నర్లో ఆ Cut work మోడల్ అనేది వస్తుంది. ఇక్కడ నేను వైట్ క్లాత్ అనేది యాడ్ చేశాను. ఇట్లా ఒకటి సన్నగా ఒకటి యాడ్ చేసి ఫ్రేమ్కి ఫిట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మనకు కరెక్ట్గా ఆ పింక్ కలర్ బార్డర్ మీద మనకి Cut work వస్తుంది.
కథ స్టార్ట్ చేద్దామా? సరే. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో సంధ్య అనే అమ్మాయి ఉండేది. ఆమెకి పూలంటే చాలా ఇష్టం. ప్రతి ఉదయం ఆమె తోటలో బంతి పువ్వులను చూసి చాలా సంతోషపడేది. ఒకరోజు ఆమెకి ఇష్టమైన ఒక బంతి పూల చెట్టు ఒక్కసారిగా వాడిపోయింది. అప్పుడు పక్కింటి తాతగారు వచ్చి, ఏంటమ్మా ఇలా బాధపడుతున్నావు? చెట్టు వాడిపోవటం సహజం, కానీ దాని విత్తనాలు మళ్ళీ కొత్తగా మొలకెత్తుతాయి. అది ముగింపు కాదు, కొత్త ఆరంభం అని చెప్పాడు. అప్పుడు సంధ్య విత్తనాలను నాటి కొన్ని వారాల్లోనే బంతి మొక్కలు మొలకెత్తి పూలు చక్కగా పూసాయి. అప్పుడు అర్థం చేసుకుంది, జీవితంలోని ముగింపులు ఇంకో అందమైన ఆరంభానికి దారి చూపుతాయి అని. కథ అంతేనండి, చిన్న కథ. ఒక మెసేజ్ ఉంది ఆ కథలో.
ఆ మెసేజ్ ఏంటో మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. చిన్న రెండు వాక్యాల్లో కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కూడా వింటాను.
సరే, ఎంబ్రాయిడరీ అయిపోయి బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసానండి. టోటల్గా బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసింది. చూడండి, హ్యాండ్స్కి ఎంత బాగుందో Cut work ఒక్కటే ఇవ్వటం వలన. ఇంతవరకు మీ టైంని వెచ్చించి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much.
మరొక వీడియోలో మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందాం.
ఈ బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చిందా? ఒక చిన్న లైక్ చేయండి.
ఈరోజు ఒక ఎఫర్మేషన్ చెప్తాను, ఇలా చెప్పుకొని రాత్రి పడుకోండి. నా అందం, ఆరోగ్యం రెట్టింపైనందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you so much universe.
ప్రతి క్షణం పాజిటివ్గా ఉండండి.